రెండోది, ఈ ఉద్యమం గ్రామ స్థాయి దాకా తీసుకువెళ్ళి ఒక బలమైన ఉద్యమంగా రూపొందాలి. అట్లా కాకుండా కేవలం ఒక అభిప్రాయంగానే మిగిలిపోకూడదు. అదొక ఉద్యమంగా గ్రామ స్థాయి దాకా గ్రాస్ రూట్స్కి వెళ్ళాలి అనేది రెండో అభిప్రాయం బలంగా వ్యక్తం చేశారు. అలాగే ఇది మరో సంఘం కాకూడదు, సంఘాలు చాలా ఉన్నాయి, ఇది మరో సంఘం కాకూడదు. అట్లా కాకుండా ఇది ఒక నిజమైన ఉద్యమంగా కొనసాగే విధంగా చూడాలి అనేది మూడో సూచన చేశారు. గత 70 ఏళ్లలో అనేక ప్రయోగాలు జరిగాయి. ఏ ప్రయోగాలు జరగకుండా
ఈరోజు విజయవాడ నగరంలోని ప్రెస్ క్లబ్లో స్వతంత్ర బీసీ ఉద్యమం లక్ష్యముగా రౌండ్ టేబుల్ సమావేశం జరుగుతున్నది. రాష్ట్రంలోని బీసీ సంఘాల ప్రతినిధులు, ఉద్యమకారులు, ప్రముఖులు, మేధావులు, మహిళలు, యువతి యువకులు ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో పాల్గొంటూ ఉన్నారు.
రమణయ్య గారు పెద్దవారు, పివి రమణయ్య గారు, నమ్మి అప్పారావు గారు విజయవాడ పెద్దవారు, వీరవల్లి శ్రీనివాసరావు గారు ఆర్గనైజేషన్ బాగా నడుపుతున్నారు, మహిళలు అందరూ వచ్చారు. మిత్రులారా, ఈ రోజున రాష్ట్రంలో స్వతంత్ర బీసీ ఉద్యమం యొక్క ఆవశ్యకతని రాష్ట్రంలో ఉన్న బీసీ ప్రజలందరూ కూడా చాలా పెద్ద ఎత్తున గుర్తిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఇటీవల జరిగిన ఎన్నికల్లో కొన్ని ప్రముఖ బీసీ సంఘాలు స్వతంత్రంగా వ్యవహరించకుండా, ప్రత్యామ్నాయ రాజకీయ దృక్పథంతో వ్యవహరించకుండా స్వతంత్రంగా నిలబడ్డ పోటీ చేసిన బీసీ అభ్యర్థుల్ని బలపరచడం కాకుండా ఆధిపత్య కులాలకు చెందినటువంటి రాజకీయ పార్టీల గెలుపునకి, వాళ్ళ విజయాలకి బహిరంగంగా ప్రకటనలు, కార్యక్రమాలు, సభలు, సమావేశాలు ఇలాంటివన్నీ కూడా జరిపి చివరికి వాళ్ళ జెండాలు కూడా మోసేటటువంటి స్థితికి కొన్ని సంఘాలు వచ్చాయి. ఈ రకమైనటువంటి వ్యవహార శైలి బీసీ ఉద్యమానికి భవిష్యత్తులో 56%గా ఉన్నటువంటి బీసీల రాజ్యాధికారానికి నష్టం కలిగిస్తుంది. బీసీలను ఐక్యంగా ఉంచి పోరాట పటిమను పెంచి రిజర్వేషన్లు, కులాల జనగణన, వాళ్ళకి కావాల్సినటువంటి వర్గీకరణ ఇలాంటి ఇత్యాది అంశాలు చాలా ఉంటే ఆ అంశాలన్నింటినీ ఉద్యమ రూపం ఇవ్వడానికి ఆటంకంగా ఉండేటటువంటి ప్రభుత్వాన్ని ఎంపిక చేసేటటువంటి ఒక ప్రక్రియలో, అంటే ఆధిపత్య కులాల రాజకీయ అధికారానికి దోహదపడే విధంగా కొన్ని సంఘాలు వాళ్ళ నాయకత్వాలు అనుసరించాయి. ఇది నష్టకరమని రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ ఉద్యమకారులు, ప్రజలు, మేధావులు చాలా ఆవేదన చెందారు. ఆవేదన చెందిన వారందరూ కూడా ఒక అభిప్రాయానికి కాన్సెన్సెస్గా ఏమొచ్చారంటే, ఈ రాజకీయ పార్టీలకు అనుబంధంగానో అనుసరణంగానో ఉండే బీసీ ఉద్యమం కాకుండా స్వతంత్రమైన బీసీ ఉద్యమంగా, మన హక్కులు మనం సాధించుకునే ఉద్యమంగా, ఈ హక్కుల సాధన ఉద్యమంలో భాగంగా కొనసాగింపుగా రాజ్యాధికారం దిశగా ప్రయాణం చేసే విధంగా బీసీ ఉద్యమాన్ని మనం నడపాలి. అది స్వతంత్రంగా బీసీ ఉద్యమం నడిపినప్పుడు మాత్రమే అది సాధ్యపడుతుంది. కనుక ఒక బలమైన స్వతంత్ర బీసీ ఉద్యమాన్ని నడపడం గురించి చర్య తీసుకోవాలని అనేక మంది మిత్రులు, పెద్దలు, సంఘాల నాయకులు మాట్లాడారు. వాళ్ళ అభిప్రాయాలు వ్యక్తం చేసిన కారణంగా ఈ వేదిక వాళ్ళు ఏర్పాటు చేసి, సమావేశాన్ని ఏర్పాటు చేసి, రౌండ్ టేబుల్ సమావేశాన్ని ఏర్పాటు చేసి చర్చ సాగిస్తూ ఉన్నాము. ఈ చర్చలో వచ్చిన సారాంశ పలువురు ప్రముఖులు మాట్లాడారు, మహిళలు మాట్లాడారు, యువకులు మాట్లాడారు, సంఘాల పెద్దలు మాట్లాడారు. అందరూ కూడా ఏకగ్రీవంగా చెప్పింది ఏంటంటే, మన రాష్ట్రంలో బలమైన స్వతంత్ర బీసీ ఉద్యమాన్ని మనం నిర్మించుకున్నాము. అలా నిర్మించుకోవడానికి అవకాశాలు ఉన్నాయి. అందుకు జిల్లాలన్నీ కూడా మనం పర్యటన చేస్తే అక్కడ ఉన్నటువంటి యువత, మేధావులు అందరూ కూడా ఈ అభిప్రాయాన్ని బలపరిచేయడానికి సిద్ధంగా ఉన్నారు, ఎదురు చూస్తూ ఉన్నారు. కనుక ఒక బలమైన శక్తి నిర్మాణానికి కూడా ఇదే తోడ్పడుతుంది. ఇలా కాకపోతే ఆధిపత్య కులాలకి రాజ్యాధికారాన్ని కట్టబెట్టే ఒక తప్పు విధానాన్ని కనుక అనుసరిస్తే 75 ఏళ్ళు గడిచిపోయినాయి. ఇంకా 75 ఏళ్ళు కానీ 750 ఏళ్ళు గడిచినప్పటికీ ఇలాగే పరిణామాలు ఉంటాయి. కనుక ఒక బలమైన స్వతంత్ర ఉద్యమాన్ని, బీసీ ఉద్యమాన్ని నిర్మాణం చేయడం అవసరము. ఈ బీసీ ఉద్యమ నిర్మాణం అయినప్పుడే ఎస్సీ ఎస్టీ మైనార్టీలు కూడా తగినటువంటి రాజ్యాధికారానికి తగినటువంటి స్థానము ప్రాతినిధ్యం లభించే అవకాశాలు ఉంటాయి. కాబట్టి బీసీలను శక్తివంతంగా స్వతంత్రంగా నిర్మాణం చేయడం అవసరం కనుక దానికి చర్యలు తీసుకోవాలని గట్టిగా అనేక మంది కోరారు. ఆ ఫలితంగానే ఈ రోజున ఈ విజయవాడ నగరం, రాజధాని కీలకమైన విజయవాడ నగరంలో స్వతంత్ర బీసీ ఉద్యమం నిర్మాణం అనే దానికి ఒక సమావేశం జరిగింది. ఈ సమావేశం ముగింపుగా సుమారుగా అందరూ ఏకాభిప్రాయానికి వచ్చింది ఏంటంటే, ఈ ఉద్యమాన్ని కొనసాగించడానికి ఒక ఆర్గనైజింగ్ కమిటీని వాటిని కూడా ఏర్పాటు చేసుకోవాలను, ఆ విధంగా రాష్ట్రమంతా కూడా ఈ భావజాలాన్ని పెంచి ఒక బలమైన శక్తి నిర్మాణాన్ని, అంతిమంగా సంఘ నిర్మాణాన్ని, ఈ సంఘ నిర్మాణాన్ని కొనసాగింపుగా అంతిమంగా ఒక బలమైన రాజకీయ పార్టీ నిర్మాణాన్ని, రాజ్యాధికారం సాధించే దిశగా బహుజనులందరూ కూడా కలుపుకొని రాజ్యాధికారం సాధించే దిశగా ముందుకు వెళ్లాలనే ఒక భావం ప్రధానంగా వ్యక్తమైంది. లంచ్ తర్వాత అలాంటి నిర్ణయాలు కూడా తీసుకుంటామని ఈ సందర్భంగా మనవి చేస్తూ ఈ
నా పేరు నమ్మి అప్పారావు. ఈరోజు అనేక బీసీ సంఘాలు, మిత్రులు, మహిళలు, బీసీ ఉద్యమంలో పనిచేసినటువంటి వారందరూ కూడా స్వతంత్ర బీసీ ఉద్యమాన్ని ముందుకు తీసుకురావాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని చెప్పి గత 2 నెలల నుండి ఎలక్షన్ అయ్యే దగ్గర నుండి కూడా మరి ప్రముఖంగా చర్చించుకొని ఈరోజు ఈ రౌండ్ టేబుల్ సమావేశం అనేది ఏర్పాటు చేసుకోవడం అనేది జరిగింది. దీంట్లో భాగమే మహాత్మా జ్యోతిరావు పూలే భావజాలాన్ని ముందుకు తీసుకెళ్లే దాంట్లో ఒక అంశంగాను, అట్లాగే ప్రత్యామ్నాయ రాజకీయం అనేది ఆవశ్యకత ఎంతైనా ఉంది.
రాజ్యాధికార దిశలోకి వెళ్ళాలనంటే బీసీ స్వతంత్ర వేదిక అనే దాన్ని గ్రామ గ్రామాన్న మనం ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉందని చెప్పి రౌండ్ టేబుల్ సమావేశంలో అనేక అంశాలు మాట్లాడటం జరిగింది. ఈ అంశాల్లో ఒక మేనిఫెస్టోని తయారు చేసుకొని స్వతంత్ర బీసీ చైతన్య ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్తామని చెప్పి బీసీ భావజాలం కలిగినటువంటి ప్రతి ఒక్కరు కూడా కలిసి రావాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
వీరవల్లి శ్రీనివాస్, బీసీ చైతన్య వేదిక రాష్ట్ర అధ్యక్షుడిని. గత కొన్ని సంవత్సరాలుగా స్వతంత్ర బీసీ ఉద్యమం నిర్మించాలనే ఉద్దేశంతో మేమంతా కూడా కృషి చేయడం జరుగుతుంది. దానిలో భాగంగానే ఈరోజు విజయవాడ పట్టణంలో మన YK గారి ఆధ్వర్యంలో ఈ రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించడం జరిగింది. దీనికి పెద్ద ఎత్తున దాదాపు 26 జిల్లాల్లో 20 జిల్లాల నుంచి ప్రతినిధులు కూడా ఇక్కడికి రావడం జరిగింది. వీరంతా కూడా ఏకదాటిపైకి వచ్చి స్వతంత్ర బీసీ ఉద్యమ నిర్మాణానికి వారందరూ కూడా మద్దతు తెలియజేయడం జరిగింది. అదేవిధంగా దీనికి కావాల్సిన విధి విధానాలు కూడా మేము ఇప్పుడు నిర్ణయించుకుని మీ అందరూ కూడా లంచ్ తర్వాత ఈ విధి విధానాలు, అదేవిధంగా నిర్మాణం కమిటీ ఎలా ఉండాలి అనేది మన దాని మీద కూడా మేము డిస్కస్ చేసుకుని స్వతంత్ర బీసీ ఉద్యమ నిర్మాణానికి ఒక కమిటీ కూడా మేము కోర్ కమిటీ కూడా మేము ఈరోజు ఏర్పాటు చేయడం జరుగుతుంది. దీనికి ఇప్పుడు కొంతమంది సభ్యులు రావడం జరిగింది. దీన్ని ప్రతి జిల్లాకి తీసుకెళ్లి అక్కడ ఉన్న సంఘాలతో కూడా మేము సంప్రదించి వాళ్ళందరినీ కూడా రాబోయే కాలంలో అందరినీ కూడా చిన్న చిన్న సంఘం నుండి పెద్ద సంఘం వరకు ఎవరైనా కానీ స్వతంత్ర బీసీ ఉద్యమానికి సహకరించే వాళ్ళందరినీ కూడా ఈ సంఘంలో సభ్యులుగా చేర్చుకుని దీన్ని మరింత బలోపేతం చేసి రాబోయే కాలంలో బలమైన స్వతంత్ర బీసీ ఉద్యమాన్ని నిర్మాణం చేసి దాని ద్వారా స్వతంత్ర రాజకీయ పార్టీ నిర్మాణానికి కూడా ఈ వేదిక పనిచేస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తుంది.
Thank you for watching the video and please subscribe Virat Media. For more updates, click on the bell icon.